కిరణజన్య సంయోగక్రియ. ఈ కిరణజన్య సంయోగక్రియనే కాంతి రసాయన క్రియగా పేర్కొనడం జరుగుతుంది. ఈ కిరణజన్య సంయోగక్రియ జరగడానికి కావలసినటువంటి శక్తి అనేటువంటిది సూర్యరశ్మి ద్వారా ఈ మొక్కలకు లభిస్తుంది. కాబట్టి దీన్ని కాంతి చర్య అని పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సూర్యరశ్మి ద్వారా గ్రహించినటువంటి శక్తిని ఉపయోగించుకొని, సూర్యరశ్మి ద్వారా లభించినటువంటి శక్తిని ఉపయోగించుకొని మొక్కల్లో ఉన్నటువంటి పత్రహరితాన్ని ఆధారం చేసుకొని కార్బన్ డైఆక్సైడ్ని, గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ని ఉపయోగించుకొని వేర్ల ద్వారా నీటిని పీల్చుకొని మనకి ఆహార పదార్థాలు అనేటువంటి గ్లూకోజ్ అనేటువంటిది తయారు చేయబడుతుంది. రాసాయనికంగా గ్లూకోజ్ అనేటువంటి తయారు చేయబడుతుంది. కాబట్టి దీన్ని కాంతి రసాయన చర్యగా పేర్కొనడం అనేటువంటిది జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియ అనేటువంటిది కాంతి రసాయన చర్య, ఎందుకంటే సూర్యరశ్మి ఆధారంగా జరుగుతుంది. రసాయన చర్య ద్వారా మనకి గ్లూకోజ్ అనేటువంటి పదార్థం ఏర్పడుతుంది కాబట్టి కాంతి రసాయన చర్య అని పేర్కొనడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా కిరణజన్య సంయోగక్రియ అనేటువంటిది ఒక నిర్మాణాత్మక చర్య అని పేర్కొనడం జరుగుతుంది. ఎందుకు ఇది నిర్మాణాత్మక చర్య అని అంటే, మనము కిరణజన్య సంయోగక్రియ లోపల కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది ఉపయోగించబడుతుంది, నీటి అణువులు వాటర్ అనేటువంటిది ఉపయోగించబడుతుంది, మరియు సూర్యరశ్మిని ఉపయోగించుకొని గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ వేర్ల ద్వారా పీల్చుకున్నటువంటి వాటర్, అదేవిధంగా మనకి పత్రాల్లో ఉండేటువంటి క్లోరోఫిల్ అనేటువంటి వర్ణద్రవ్యాన్ని ఆధారం చేసుకొని కార్బన్ డైఆక్సైడ్ మరియు వాటర్ కలిసిపోయి మనకి C six H twelve O six అనేటువంటి గ్లూకోజ్ గ్లూకోజ్ అనేటువంటి పదార్థం ఏర్పడుతుంది. ఈ విధంగా నిర్మాణాత్మకంగా జరుగుతుంది, నిర్మించబడుతుంది, గ్లూకోజ్ అనేటువంటిది నిర్మించబడుతుంది. కాబట్టి దీన్ని మనం నిర్మాణాత్మక చర్య అని పేర్కొనడం అనేటువంటిది జరుగుతుంది. మన నెక్స్ట్ స్లైడ్ లోపల కిరణజన్య సంయోగక్రియకి సంబంధించినటువంటి కెమికల్ రియాక్షన్ ఏదైతే ఉందో దాన్ని డీటెయిల్గా చూద్దాం. అదేవిధంగా క్షయకరణ చర్య, మనము ఇంతకుముందు రసాయన శాస్త్రం గురించి నేర్చుకున్నప్పుడు ఆక్సీకరణ చర్య అనగానేమి, క్షయకరణ చర్య అనగానేమి అనేటువంటి విషయాలను నేర్చుకోవడం జరిగింది. క్షయకరణ చర్య అని అంటే మనం రసాయన చర్య రసాయన శాస్త్రంలో నేర్చుకున్నాము. క్షయకరణ చర్య అని అంటే మనకి వివిధ రకాల నిర్వచనాలు అనేటువంటివి ఇవ్వవచ్చు. క్షయకరణ చర్య లోపల మనకి ఏదైనా ఒక పదార్థానికి హైడ్రోజన్ పరమాణువులను కలపడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఆక్సిజన్ పరమాణువులని రిమూవ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. క్షయకరణ చర్య లోపల హైడ్రోజన్ పరమాణువులను కలపడం కానీ ఆక్సిజన్ పరమాణువులను తీసివేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎలక్ట్రాన్ల పరంగా ఏవైతే ఎలక్ట్రాన్స్ ఉన్నాయో ఎలక్ట్రాన్ల పరంగా క్షయకరణ చర్యని కనుక మనం నిర్వచించాలి అని అనుకున్నట్లయితే ఒకవేళ ఎలక్ట్రాన్లని కోల్పోతే దాన్ని ఆక్సీకరణ చర్య అని పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రాన్లని గ్రహించినట్లయితే దాన్ని మనము క్షయకరణ చర్యగా పేర్కొనడం జరుగుతుంది. ఏదైనా ఒక పదార్థం, రసాయన పదార్థం కావచ్చు, ఏదైనా ఒక అయాన్ కావచ్చు, అయాన్ లేదా పరమాణు అనేటువంటిది ఎలక్ట్రాన్లను కనుక గ్రహించినట్లయితే దాన్ని మనం క్షయకరణ చర్య అనేటువంటిది పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, క్ష ఇక్కడ మనం క్షయకరణ చర్య అని పేర్కొంటున్నాం. ఎందుకు క్షయకరణ చర్య అనేటువంటి పేర్కొంటున్నాం అని అంటే ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్కి హైడ్రోజన్ పరమాణువులు అనేటువంటివి కలపబడడం జరుగుతుంది.
నీటి నీటి అణువు రూపంలో ఉన్నటువంటి హైడ్రోజన్ పరమాణువులను కార్బన్ డైఆక్సైడ్కి కలపడం అనేటువంటి జరిగి C six H twelve O six అనేటువంటి గ్లూకోజ్ నిర్మాణం జరుగుతుంది. దీన్ని స్థూలంగా గమనించినట్లయితే మనకు హైడ్రోజన్ పరమాణువులను కలపబడుతుంది కాబట్టి ఈ ఏదైతే కిరణజన్య సమయక్రియ ఉందో కిరణజన్య సమయక్రియని హైడ్రోజన్ పరమాణువుల ఆధారంగా క్షయకరణ చర్యగా నిర్వచించవచ్చు. ఇది కిరణజన్య సమయక్రియ అనేటువంటి క్షయకరణ చర్యగా పేర్కొనడానికి గలటువంటి ప్రధాన ఆధారము హైడ్రోజన్ పరమాణువులు అనేటువంటివి కలపబడుతున్నాయి. అదేవిధంగా మనకి రసాయన చర్యల్లో శక్తిని ఆధారంగా చేసుకొని అన్ని రసాయన చర్యలని కిరణజన్య సమయక్రియని ఒక రసాయన చర్య అని పేర్కొనడం జరిగింది. అన్ని రకాల రసాయన చర్యల లోపల శక్తి విడుదలవుతుందా గ్రహించబడుతుందా అన్న అనే విషయాన్ని ఆధారం చేసుకొని శక్తి గ్రాహక చర్యలు మరియు శక్తి మోచక చర్యలని విభజించడం అనేటువంటిది జరిగింది. కిరణజన్య సమయక్రియ అనేటువంటిది ఒక రసాయన చర్య అనుకున్నట్లయితే ఇక్కడ దీన్ని మనం శక్తి గ్రాహక చర్య అని పేర్కొనడం జరుగుతుంది. దీన్ని ఇంగ్లీష్ లోపల మనము ఎండోథెర్మిక్ రియాక్షన్ అని పేర్కొంటాం. అంటే ఒక రసాయన చర్య అనేటువంటిది శక్తిని గ్రహించినట్లయితే దాన్ని శక్తి గ్రాహక చర్య అని పేర్కొనడం జరుగుతుంది. సూర్యరశ్మి రూ సూర్యరశ్మి రూపం లోపల కిరణజన్య సమయక్రియ శక్తిని గ్రహిస్తుంది. కావున ఇది ఒక శక్తి గ్రాహక చర్య లేదా ఎండోథెర్మిక్ రియాక్షన్ అని పేర్కొనడం జరుగుతుంది.